ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో సామాన్య మనిషి, పేరు విజయ్. పెద్దగా చదువు లేదు, సంపద లేదు, కానీ ఒకటి మాత్రం ఉంది, దేవునిపై విశ్వాసం. ఇప్పుడు మనం తన జీవితాన్ని చూస్తున్నాం. చివరి వరకు చూడండి. ఇంకెప్పుడు నా జీవితం మారుతుందో? లేదు విజయ్, లేదు లేదు. దేవుడిపై విశ్వాసం ఉంచితే ఈ రోజు కాకపోతే రేపైనా దేవుడు నీ జీవితాన్ని మారుస్తాడు. హలో విజయ్. చెప్పు సుందర్. అరే, ఈ రోజు వేరే వాళ్ళది వర్క్ ఉంది, నువ్వు కొంచెం చేశారా? నేను వెళ్ళడానికి అవ్వదు. సరేరా, వెళ్తాను. అమ్మగారు, అమ్మగారు.
ఎవరు బాబు మీరు?
అమ్మగారు, నేను అమ్మగారు ఎలక్ట్రీషియన్ని. ఏదో పని ఉందన్నారంట కదా.
అవును బాబు, రా, ఈ రూమ్లో ఫ్యాన్ తిరగలేదు.
అమ్మగారు, ఫ్యాన్ ఇప్పాలి, మంచం మీద ధూళి పడుతుంది, బెడ్షీట్ ఏమైనా కప్పుతారా?
సరే బాబు, కప్పుతాను.
అమ్మగారు, అయిపోయింది అమ్మగారు.
సరే బాబు. ఈ బాబుకు డబ్బులు ఇవ్వాలి కదా. అవును, ఎక్కడ పెట్టి మర్చిపోయాను? మంచం మీద కదా పెట్టాను. ఎక్కడ పెట్టాను? ఇక్కడే కదా పెట్టాను ఇందాక. ఈ అబ్బాయి ఏమన్నా తీసుంటాడా? ఖచ్చితంగా ఈ అబ్బాయి దొంగతనం చేసి ఉంటాడు. ఏ అబ్బాయి ఆగు, మంచం మీద డబ్బులు నువ్వే కదా తీసావు.
అమ్మగారు, నేను అలాంటి వాడిని కాదు అమ్మగారు. మీరు మంచం మీద డబ్బులు పెట్టినట్టు కూడా ఆ విషయం నాకు తెలియదు అమ్మగారు.
ఇక్కడి నుంచి నువ్వు మర్యాదగా వెళ్ళిపో.
అమ్మగారు, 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 అమ్మగారు.